Game Changer cinema promotions లో భాగంగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను చరిష్మా డ్రీమ్స్ రాజేష్ కల్లేపల్లి ఆధ్వర్యంలో డల్లాస్ లో గ్రాండ్ గా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుకుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మాట్లాడారు. శంకర్ గారు చేసిన స్నేహితుడు సినిమాకు గెస్ట్ గా వెళ్ళాను. ఆ టైంలో ఆయనతో మాట్లాడేందుకు కూడా చాలా టెన్షన్ పడ్డాను. నాతో కాకపోయినా ఎవరితో అయినా సరే ఓ తెలుగు సినిమా చేయండి అని అడుగుదామని కూడా అడగలేకపోయా. కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమా క్రికెట్ కు సచిన్ ఎలాగో ఇండియన్ సినిమాకు శంకర్ గారు అలా డైరెక్టర్లకే డైరెక్టర్ ఆయన. అలాంటి శంకర్ గారితో పనిచేయడం నా అదృష్టం. నా నుంచి సోలో ఫిల్మ్ వచ్చి 5 ఏళ్ళు అవుతుంది. ఇది నాకు చాలా ప్రత్యేకమైన సినిమా. ఈ మూవీ ఏ ఒక్కరిని నిరాశపరచదు. ఏం సాధించాలన్నా సహనం ఉండాలి. పుష్ప 2తో సుకుమార్ గారు అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. అలాంటి సుకుమార్ మా ఈవెంట్కు వచ్చి మాట్లాడడం ఆనందంగా ఉంది. దిల్ రాజు గారితో పనిచేయడం ఆనందంగా ఉంది అంటూ అన్నారు. రంగస్థలంలో ఎంతో అద్భుతంగా నటించి మెప్పించి రామ్ చరణ్ కు జాతీయ అవార్డు వస్తుందనుకున్నా, కానీ రాలేదు. ఈసారి గేమ్ చేంజర్ క్లైమాక్స్ లో రామ్ చరణ్ నటనకు జాతీయ అవార్డు పక్కాగా వస్తుందని అన్నారు డైరెక్టర్ సుకుమార్. రామ్ చరణ్ హీరోగా ఎస్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్. దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. జనవరి 10న ఈ చిత్రం విడుదలవుతుంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను డ్రీమ్స్ రాజేష్ కల్లేపల్లి ఆధ్వర్యంలో డల్లాస్ లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా సుకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విదేశీ ప్రేక్షకులు తెలుగు సినిమాల్ని ఎక్కువగా ఆదర్శిస్తుంటారు. వన్ నేనొక్కడినే చిత్రాలను ఇక్కడ ఆదరించి ఉండకపోతే నాకు తర్వాతి సినిమాలు వచ్చేవి కావని అన్నారు. నిర్మాత దిల్ రాజు మాట్లాడారు. ఇది మా బ్యానర్లో 50వ సినిమా. ఇంత పెద్ద బడ్జెట్తో నేను ఎప్పుడు సినిమాలు తీయలేదు. ఓ సాంగ్ ను డల్లాస్ లో రిలీజ్ చేస్తున్నామని తెలిసి నాకు సంతోషం వేసింది. రామ్ చరణ్ వల్లే సినిమా ఈ స్థాయికి వచ్చిందని అన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.